Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఎండాకాలం వచ్చేసిందంటే వడియాల సీజన్ అయితే మొదలైపోతుందండి. అమ్మలు అమ్మమ్మలు పెడుతూ ఉండేవారు కదా, చాలా రకాలుగా అన్నట్టు బియ్యంతో, రవ్వతో, సగ్గు బియ్యంతో, వరి బియ్య పిండితో ఈ విధంగా చాలా రకాలుగా పెడుతూ ఉండేవారు. నేనైతే ఈరోజు హెల్తీగా జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. షుగరు, గ్యాస్ట్రిక్, డయాబెటీస్తో బాధపడే వారికి ఈ విధంగా జొన్న పిండితో చేసినవి పెడితే ఏం ప్రాబ్లం ఉండదు. ఎన్ని తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల జొన్న పిండి అయితే తీసుకోవాలి. అరకప్పు ఎర్ర గోధుమ నూక తీసుకోవాలి. ఇందులోనే నీళ్ళు కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ నేను ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. మీరు కూడా ఏదైనా ఒక కప్పు తీసుకొని, కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని దాంతో కొలుచుకొని వేసుకోండి. నేనైతే ఈ పిండిలోకి మొత్తము 4 కప్పుల నీళ్ళు అయితే వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. 2 కప్పుల జొన్న పిండి, అరకప్పు ఎర్ర గోధుమ నూకకి మొత్తం 4 కప్పుల నీళ్లు వేసుకొని పిండి అనేది ఉండలు లేకుండా బాగా బ్యాటర్ లాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. దీనైతే ఇప్పుడు క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లిపాయ రేకలు, అలాగే పచ్చిమిరపకాయలు మన కారంకి సరిపడా వేసుకోవచ్చు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని మసాలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకోవడానికి మందంగా అడుగు మందంగా ఉండే పాత్ర పొయ్యి మీద పెట్టుకొని అందులోకి 5 కప్పుల నీళ్లు వేసుకున్నానండి నేను ఇక్కడ. అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకొని జీలకర్ర అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. నీళ్ళైతే నేను వాటర్ని అయితే నేనైతే ఇక్కడ కప్పుతో 5 కప్పులు వేసుకున్నాను. చూడండి, ఇక్కడ 5 కప్పులు పిండి కలుపుకోవడానికి 4 కప్పులు, మొత్తము 9 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగే టైంలోనే మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పిండిని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలండి. ఉండలు కడితే మళ్ళీ మనకి కొద్దిగా ఈ చక్రాలలాగా వేసుకునే vadiyalu వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉన్నారంటే ఒక 2-3 నిమిషాలు పిండి అనేది ఉండలు కట్టకుండా కొద్దిగా కన్సిస్టెన్సీ కూడా తిక్కపడుతూ వస్తుంది. చూడండి, ఈ విధంగా చిక్కబడుతూ వస్తుంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో బాగా మిక్స్ చేసుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని 10-15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మూత క్లోజ్ చేసుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఒక 10-15 నిమిషాలకి మనకి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వస్తే పిండి అనేది కరెక్ట్గా ఉడికినట్టు, మనకి వడియాలకి రెడీ అయిపోయినట్టు పిండి అయితే. ఈ విధంగా అడుగేమన్నా అంటుకోకుండా చూసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తి చల్లార పెట్టుకోవాలండి. నేనైతే ఫ్యాన్ గాలి కింద చల్లార పెట్టుకున్నాను. మీరు వేడి వేడిగా అప్పుడే వేసుకునేటట్టుంటే క్లాత్ పైన వేసుకోవాలి. ఈ విధంగా ప్లాస్టిక్ షీట్ పైన వేసుకునేటట్టుంటే కనుక చల్లన్న తర్వాతనే వేసుకోవాలండి. వేడి వేడిది వేస్తే మళ్ళీ ప్లాస్టిక్ షీటు మనకి కొద్దిగా కరుగుతుందా కాబట్టి మంచిది కాదు హెల్త్కి. చూడండి, నేనైతే పూర్తిగా చల్లార పెట్టుకున్నాను. వేడివేడిగా వేసుకునేటట్టుంటే కొద్దిగా వాటర్ క్వాంటిటీ తగ్గించుకోవాలండి. చల్లని తర్వాత అయితే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. చూడండి, నేను ఇక్కడ ఒక కవర్ యూజ్ చేసుకొని అయితే ఈ చక్రాల వడియాలు అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే మురుకుల గొట్టంలో వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఆయిల్ కవర్ కానీ లేదా పాల ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, దాంట్లోకి ఈ విధంగా మనకి సరిపడా అన్నట్టు పిండి వేసుకోవాలి. అలాగే హోల్ కూడా మీకు సైజు బట్టి కట్ చేసుకోవాలండి. మీకు ఎంత మందంగా కావాలనుకుంటే అంత మందంగా అన్నట్టు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సరిపడా పిండి కవర్లోకి వేసేసుకొని ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ విధంగా కవర్ని బాగా టైట్గా టర్న్ చేసుకోవాలి, ఈ విధంగా తిప్పుకోవాలి. తర్వాత ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మనం ఇంకా మురుకుల గొట్టంలో వేసుకోవాలనుకుంటే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువే అనిపిస్తుంది కదా, అలాగే కడగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరైనా లేజీ పర్సన్స్ ఉంటే కనుక అలాంటి వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ట్రిక్ అయితే, కవర్లో వేసుకొని చేసుకోవడము. అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. కావాలంటే పైన ఎండలో వేసుకోవచ్చు. నేను ఇంట్లోనే ఫ్యాన్ గాలికి వేసుకున్నానండి. నెక్స్ట్ ఈవినింగ్ కల్లా ఎలాగొచ్చినాయో చూడండి. ఈవినింగ్ కల్లా పైన ఈ విధంగా మొత్తం ఆరిపోయింది. అన్నీ టర్న్ చేసి పెట్టుకుంటున్నాను. ఎండలో వేసుకుంటే ఒక రోజుకే ఎండిపోతాయండి. నేను ఇక్కడ ఇంట్లో వేసుకున్నాను కాబట్టి ఈవినింగ్ కల్లా ఈ విధంగా ఆరినాయి, టర్న్ చేసుకున్నాను అన్నీ. నెక్స్ట్ డే వీటిని అయితే నేను ఇక్కడ ఎండలో పెట్టుకున్నానండి. ఒక 4-5 గంటల పాటు బాగా ఎండలో పెట్టుకున్నామంటే మనకి ఈ విధంగా అయితే వస్తాయి. వీటిని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు, అస్సలు పాడవ్వండి. సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఈ విధంగా మనము డీప్ ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. షుగరు, డయాబెటీసు, గ్యాస్ట్రిక్ ఉన్న వారికి లేదా ఇంట్లో వయసు పెద్దగా వయసు ఉన్న వాళ్ళు కూడా ఉంటే కూడా అలాంటి వారికి కూడా ఈ విధంగా పెడితే వాళ్ళకి ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు. అలాగే డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మరి మీకు కనుక నచ్చినట్లయితే ఈసారి తప్పకుండా ఒకసారి ఇలాగా జొన్నపిండి కాంబినేషన్తో వడియాల్ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి మీకు కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మరి రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. క్రంచీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నట్టు. Thank you for watching.